తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులైనటువంటి బొత్స అప్పలనరసయ్య గారి మీద విమర్శలు గుప్పించారు. ఆ విమర్శలకి ఈ గజన ప్రజలందరికీ కూడా తెలుసు. అభివృద్ధి గురించి మాట్లాడారు. గత 5 ఏళ్లలో బొత్స అప్పలనరసయ్య గారు ఈ నియోజకవర్గం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏ విధంగా జరిగింది అనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రతి గ్రామంలో ఒక సచివాలయం, రైతు భరోసా కేంద్రం, ఒక వెల్నెస్ సెంటర్, అలాగే ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు. ఈ గజనం వచ్చేసరికల్లా ఈ బైపాస్ రోడ్డు, మరి మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఈ మెయిన్ రోడ్డు కూడా మరి రోడ్డు ఎంతో అభివృద్ధి చేసి మరి సెంటర్ లైటింగ్ కూడా ఏర్పాటు చేసి ఈ బ్రిడ్జి దగ్గర చాలా ఇబ్బంది పడేవారు, కొత్త బ్రిడ్జి ఏర్పాటు చేసి, అలాగే ఈ ఆంజనేయ గుడి దగ్గరకు వచ్చేసరికల్లా ఈ ఆంజనేయ గుడి దగ్గర మనుషులు మునిగిపోయేంత గొయ్యి పడిపోయి ఉండేది. మరి ఒకరోజు మీకు అందరికీ తెలుసు, ఒక ముసలమ్మ పెన్షన్ తీసుకోవడం కోసం బంగారంపేట వెళ్తూ ఉంటే వాళ్ళ మనవడిని తీసుకుని వెళ్ళి ఆ బండి కూడా నీటిలో మునిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత మరి గజన యొక్క రూపురేఖలు ఏ విధంగా మార్చారో మనందరికీ తెలుసు. మరి అటువంటి వ్యక్తిని విమర్శలు చేస్తూ, విమర్శలు చేయొచ్చు, తప్పులేదు. ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉండేటప్పుడు ఒకలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మరి అదే నిన్న ఏదైతే వ్యక్తి అయితే విమర్శలు చేశాడో అదే వ్యక్తి అప్పుడు అధికార పార్టీలో మేము అధికారంలో ఉండేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి. మరి అప్పుడు కనిపించలేదా ఇవన్నీ ఆయనకి? మరి మీసాల రమణ అనే వ్యక్తిని గుమ్మలక్ష్మీపురం ట్రాన్స్ఫర్ చేశారని ఆ వ్యక్తి చెప్పారు బొండపల్లిలో. మరి ఆ వ్యక్తి అదే రోజు ఈ పార్టీలో ఉండేటప్పుడు ఈ మీసాల రమణ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పారు. ఇప్పుడు మర్చిపోయి ఉండొచ్చు. అంత తప్ప ఇక్కడ ఎవరి మీద కూడా మేము మా 5 సంవత్సరాల్లో ఎవరి మీద కూడా కక్షాదింపులు మేము చేయలేదు. మేము ఓన్లీ ఎజెండా, అది మేము అభివృద్ధి ఎజెండా తప్ప ఇంకొకటి మేము పెట్టుకోలేదు. ఎవరి మీద కక్షాదింపులు చేయలేదు. ఈ నియోజకవర్గంలో ఈ మండలంలో సంబంధించి అభివృద్ధి ఏ విధంగా జరగాలి, ఏ విధంగా అభివృద్ధి చేస్తే ప్రజలకు బాగుంటుందనే ఉద్దేశం తప్ప అప్పలనరసయ్య గారికి ఇంకొక ఎజెండా పెట్టుకోలేదు ఆయన. ఆ రోజు ఇటువంటి కక్షాదింపులు చేసుకోవాలనుకుంటే ఈ పార్టీలో కూడా ఎవరిని తీసుకోరు ఆ రోజు.
మరి పార్టీ అయిపోయిన తర్వాత పార్టీ మారిపోవడం, ఏ పార్టీ వస్తే రెగ్యులర్గా వస్తుందని ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి అది చేత కాదు. ఎవరిని నమ్ముకున్నామంటే వాళ్ళు నమ్ముకుని ఉండే వ్యక్తులు అందరూ కూడా. అలాగే ఈరోజు ఈ పార్టీ, రేపు ఒక పార్టీ, ఆ తర్వాత ఇంకేదైనా పార్టీ వస్తే ఆ పార్టీలోకి వెళ్ళిపోవడం మాకు చెల్లుబాటు కాదు అది. అలాగే ఆయన్ని ఇంకా చాలా చాలా విమర్శలు చేశారు. విమర్శలు చేసే వారికి ఒకటే చెప్తున్నాం, ఆయన బహిరంగ చర్చ కూడా రమ్మని చెప్పాడు. ఆయన మీ ఇష్టం, బహిరంగ చర్చకి ఏ విధంగా అయినా ఎక్కడికైనా మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీరు చేసిన అభివృద్ధి ఏంటి, మేము చేసిన అభివృద్ధి ఏంటి? మరి స్కూల్స్ ఉన్నాయి, నాడు నేడులో ఆ విధంగా మేము చేస్తే ఈరోజు బైజూస్ కంటెంట్ తీశారు, మరి సిబిఎస్ సిలబస్ తీశారు, ఇంగ్లీష్ మీడియం కూడా తీశారు. మరి మీ స్కూల్కి వెళ్తే ఈ పిల్లల యొక్క దీనస్థితి మీకు ఏ విధంగా ఉందో మీకు తెలుస్తుంది. మరి ఆ రోజు మేము గోరుముద్ద అనే కార్యక్రమం ద్వారా ప్రతి పిల్లవాడు పిల్ల పౌష్టికాహారం ఇచ్చి పిల్లలు ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆ రోజు చేస్తే, ఈరోజు పిల్లలు మధ్యాహ్న భోజనం కూడా సరిగ్గా తినక ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ రోజు మేమున్న రోజుల్లో ఒక్క పిల్లాడు కూడా ఒక ఇంటికి వెళ్ళడం తెలియదు. ప్రతి ఏటా 20,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు, అది కూడా ఇంతవరకు లేదు. ప్రతి కాలేజీలో చదువుకునే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వక కాలేజీలో చదువుతున్న పిల్లలంతా కూడా వాళ్ళు సొంత డబ్బులు కట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నారు. సున్నా వడ్డీ ఇచ్చేవాళ్ళం, అది లేదు. స్త్రీనిధి ద్వారా మరి స్త్రీలకి ఇదివరకు 3 లక్షల వరకు రుణం ఇచ్చేవాళ్ళం, అది కూడా ఇప్పుడు ఇవ్వట్లేదు. మరి ఈ విధంగా చాలా ఇబ్బంది పడుతున్న గ్రామాల్లో మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కూలి పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వం మరి అమ్మకి వందనం లేదు కానీ బాబుకి ఇంధనం మాత్రం సప్లై చేస్తున్నారు, అది మాత్రం మేము ఒప్పుకుంటున్నాం. అది కూడా 100 రూపాయలు సీసా అని చెప్పి ఒక షాపుకి ఒక 5 కేసులు 3 కేసులు ఇస్తున్నారు. మరి షాప్కి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి మరి 100 రూపాయలు మందు లేనప్పుడు 150, 200 అవే తాగుతాడు. మరి రేట్లు తగ్గిస్తామని చెప్పారు, ఏ రేట్లు తగ్గించారు? ఇంతవరకు ఏ రేట్లు తగ్గించలే. ఈ 100 రూపాయలు సీసా అనేది మరి మొన్న మరి ప్రీతమ ముఖ్యమంత్రి గారు లడ్డు రేటు తక్కువ చేసి కోట్ చేశారు కాబట్టి నాణ్యత లేదని చెప్పారు. మరి 120 రూపాయలు ఉన్న సీసాని 100 రూపాయలు మీరు ఇస్తున్నారు, మరి మీ నాణ్యత ఉంటుందా? మీరు నాణ్యత తగ్గిస్తే మీరు రేటు తగ్గించారు.
మరి ప్రజలకు అది తెలుసు. కాబట్టి మీరు దూరదృష్టితో ఆలోచించి ప్రజలకు ఏదైతే మీరు సూపర్ 6 అనేది చెప్పారో, అమలు చేస్తామని చెప్పారో, అది మీరు అమలు చేయాలి. అలాగే 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తామన్నారు. దాని వరకు ఇంతవరకు ఎటువంటి జీవోలు లేవు. పెన్షన్స్ గురించి ఎటువంటి అయినా ఏవి లేవు. అది కూడా పెన్షన్స్ ఈ మధ్య నోటీసులు ఇచ్చి స్క్రూటినీ చేస్తామంటున్నారు. ఈ పెన్షన్లు తీసి వాటి స్థానంలో కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏవైతే చెప్పారో అది మీరు అమలు చేయండి. చేసిన తర్వాత అప్పుడు చెప్పండి, మేము ఇదిగో అభివృద్ధి చేసాం, ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు చేసాం అని చెప్పండి తప్ప మీరు అవాకులు చవాకులు చెప్పి మీ అపోజిషన్ మీద తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని మీ పత్రికా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం.